Welcome to NML news channel. కొల్లాపూర్ నియోజకవర్గంలో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వివిధ అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర రాజనరసింహ, వాకిటి శ్రీహరి మరియు ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి జటప్రోలులో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం మహిళా సంఘాలకు, సభ్యులకు వడ్డీ లేని రుణాలు, చెక్కులు, శ్రీనిధి చెక్కులు, కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు.
14 వరకు 10 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది రాజశేఖర రెడ్డి నాయకత్వంలో. 2014 నుంచి 2024 వరకు చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది. 2024 నుంచి 2034 వరకు రాసుకో చంద్రశేఖరరావు, నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. 2034 వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ.